ఈడ ఎన్టీఆర్ విగ్రహం పెట్టాలని. తెలుగు రాష్ట్రాలలో ఎన్టీఆర్ అభిమానులు కానోళ్ళు ఎవరైనా ఉంటారా? ఎన్టీఆర్ విగ్రహం అమీర్పేట మైత్రివనంలో పెడతంటే వద్దనే దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా? ఉంటే ఆ దుర్మార్గులను మూసిలేసి బొంద పెడదాం. అమీర్పేట చౌరస్తలో పెద్ద ఆయన ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుందాం. పెట్టుడు కాదు, నేనే వస్తా, నేనే ముఖ్యమంత్రిగా పెద్ద ఆయన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించే బాధ్యత నాది. మనందరం అన్నా అని పిలుచుకునే పెద్దలు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టించే బాధ్యత అనిల్ యాదవ్కు నేను నవీన్ యాదవ్కు, అనిల్ యాదవ్కు వీళ్ళిద్దరికి నేను అప్పచెప్తున్నా. నేను వచ్చి నేను ప్రారంభించే బాధ్యత నాది. అందుకే మిత్రులారా, ఇంత రాత్రైనా
ఇవి మన సీఎం రేవంత్ రెడ్డి గారు jubilee hills elections మాట్లాడిన మాటలు అనమాట. బాగా అలవాటు అనుకుంటా. సీఎం కాకముందు మరి ఇలాంటి పనులు ఏమైనా చేశాడా, లేకపోతే అలాంటి మాటలు ఎవరికి వస్తాయి? బొంద పెడతాడంట, వద్దు అంటే బొంద పెడతాడంట. ప్రజల డబ్బులతో కడతా, ప్రజల ఇదితో మీరు కట్టిస్తా, లేకపోతే ముందు చెప్పాలి మేము పార్టీ డబ్బులతో కడతామని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకటే, ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ, తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్లో ఉన్నా కానీ మేమందరం ఒకటే, మేమందరం దోస్తులం. మేము కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని దేశం అంతా ఎంటగడతా ఉన్నా కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం బీజేపీతో అందరం పొత్తులోనే ఉన్నాం, మేమందరం కలిసే ఉన్నాం అని చెప్పేసి చెప్పాలా. మరి అంతే కదా. jubilee hills elections ఈయన మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట. ఒక బీఆర్ఎస్ వాళ్ళేమో నవీన్ యాదవ్ ఎవరైతే కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నారో ఆయన్ని ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఆయన ఇప్పుడు ఓకేనా రౌడీ దాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి వ్యతిరేకించినప్పుడు మరి ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు కూడా అదే బాపతి కింద వస్తారు కదా రేవంత్ రెడ్డి గారు, రారా? రాకుండా పోతారా? చెప్పండి. సినీ కార్మికులకి మేము ఇలా ఇస్తాము, ఇలా చేస్తాము, ఇంతకన్నా మీరు సమాజాన్ని చైతన్యపరిచే సినిమాలు తీయండి, సమాజాన్ని చైతన్యపరిచే సినిమాలు తీసి ప్రజల్లో చైతన్యాన్ని నింపండి, నలుగురికి కుటుంబాలను బాగు చేసే చిత్రాలు తీయండి, కుటుంబాలను విడదీసే చిత్రాలు కాకుండా ఇలాంటి చిత్రాలు తీయండి, మేము ప్రోత్సాహకాలు ఇస్తాం, మేము మా అంతు కృషి మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళకు ఒక ఇది కల్పించాల్సింది పోయి బొంద పెడతాం, విగ్రహం కట్టిస్తాం, ఎవడు ఆపుతాడో చూస్తాం, ఎవడు అడ్డొస్తాడో చూస్తాం. ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలు ఇవి, ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలు ఇవి. సినీ కార్మికులకి మీకు తెలియదు, సినీ కార్మికుల కష్టాలు ఏదైతే ఉంటాయో, వాడు పొద్దున పోతాడు షూటింగ్కి, సాయంత్రం 7, 8, ఒకసారి నైట్ ఒక రోజు మొత్తం అందులోనే ఉంటాడు. కానీ టైంకి ఎవడైతే కాంట్రాక్టర్ ఉంటాడో ప్రొడ్యూసర్ వేరే కాంట్రాక్టర్ వాళ్ళకి ఇస్తాడు, ఓకేనా, ఇవన్నీ చూసుకునేది. వాడు టైంకి పేమెంట్స్ ఇవ్వడు, మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. లైట్లు మోసే వాళ్ళకో, లేకపోతే మేకప్లు గిట్టే వాళ్ళకో, లేకపోతే ఇంకోటికో వాళ్ళ టైంకి పేమెంట్లు ఇవ్వడు.
తిప్పించుకొని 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 అలాంటిది అలా చేయకుండా ఏదైనా చట్టం తీసుకొస్తామనో లేకపోతే ఏదన్నా వాళ్ళకి ఏదైనా చేస్తామని చెప్పేసి దానికి చెప్పి దానికాడ ఓట్లు అడగండి సార్. విగ్రహం పెడతా ఉంటే వాళ్ళందరికీ కూడా బుర్ర ఉందా లేదా నాకేం అర్థం కావట్లేదు. ఎవడి విగ్రహం ఎవరి డబ్బులతో పెడతా అంటున్నారు, దేనికోసం పెడతా అంటున్నారు? అది అమీర్పేట చౌరస్తాలో. దానికి అందరూ అది కాంగ్రెస్ సభ లేదా తెలుగుదేశం సభ ఏంది అర్థం కావట్లేదు, అర్థం కావట్లా. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పోటీ చేయింది బీజేపీ వాళ్ళ కోసం అనుకున్నాం, కాదు కాంగ్రెస్ వాళ్ళ కోసం అనుకున్నాం. కాంగ్రెస్ వాళ్ళు ఈ ఆఫర్ ఇచ్చుంటారు, మేము ఇక్కడ కూడా మేము విగ్రహం పెడతాము, సో మీరు ఇట్లా చేసుకోవచ్చు, రాజకీయం చేసుకోవచ్చు అని చెప్పేసి మేము చెప్పుంటారు నాకు తెలిసి మ్యాక్సిమం. సో అప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంటే మనకు కూడా బెటరే కదా అని చెప్పేసి మన యొక్క చరిష్మా అట్లా కనపడతా ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు ప్రజలు. నాకు తెలిసి ప్రజల్లో తిరుగుబాటు చచ్చిపోయింది. మీరు ఎన్టీఆర్ గారి మీద చెప్పులు వేయించినా మాట్లాడరు, మీరు విగ్రహం కట్టిస్తా ఉన్నా మాట్లాడరు. మీరు ఎన్టీఆర్ గారి మీద చెప్పులు వేసినా కానీ వావ్ ఓకే ఆయన అవినీతి పరుడా అని చెప్పేసి అంటారు. మీరు ఆయన అదే ఆయన విగ్రహాన్ని ఆయనకి అదే ఆయనకి విగ్రహం కడుతున్నా కానీ వావ్ సూపర్ అని చెప్పేసి సపోర్ట్ కొట్టడం ప్రజలకు అలవాటు అయిపోయింది. ప్రజల్లో కూడా ఎటువంటి పోరాట స్ఫూర్తి లేదు, అది లేదు. తెలంగాణ ప్రజల్లో అక్కడక్కడక్కడ ఉందేమో, అది కూడా ఎప్పుడన్నా ఎవరన్నా బాగా బలంగా లాక్కొస్తే వస్తుంది తప్ప అది వాళ్ళకి కూడా లేదు. ఆంధ్ర వాళ్ళకి అసలే లేదు, ఫస్ట్ నుంచి లేదు, ఆరంభ సూర్యులు అంతే. నాకు తెలిసి ఆంధ్రాలో బాగా పోరాటాలు జరిగింది వైజాగ్ స్టీల్ ప్లాంట్, దాని తర్వాత ఏమీ లేవు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారన్నా కానీ ఎవడు వచ్చి మాట్లాడుతున్నవాడు లేడు, ఎవడు వచ్చి ఇది చేస్తూ ఉన్నవాడు లేడు. దాని గురించి ఎన్ని వీడియోలు చెప్పినా, ఎంత కథ చెప్పినా, ఏమి చెప్పినా లేదు. పెట్టుకోండి మీ విగ్రహాలు, మీ ఇష్టం. మీ విగ్రహాలు అంటే అది ప్రజల డబ్బు, ప్రజలకు వెళ్ళాల్సిన డబ్బు, ఆలోచించాలి. ప్రజల్ని మనకి ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన హామీల పరిస్థితి ఏంటి, స్టేట్లో మరి ఆర్టీసీ బస్ ఛార్జీలు కానివ్వండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ, గాంధీ హాస్పిటల్కి మొన్న నేను వెళ్ళి చూశాను, దారుణాతి దారుణం, దారుణాతి దారుణం. జీవితం మీద విరక్తి వచ్చింది నాకు గాంధీ హాస్పిటల్ చూస్తే. నిజం నిజం. ఒకసారి మరి అలాంటి మీద వాటి మీద ఏమన్నా మేము ఇది చేస్తాము అని చెప్పేసి నిజంగా సార్ ఎమర్జెన్సీ అయ్యి ఉండి, ఓకేనా, ఎమర్జెన్సీ అయ్యి వేరే వేరే దేశాల్లోనే పక్కా అక్కడికి వెళ్తేనే వాడికి ఏదైనా సర్వీసెస్, వాడికి ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఆ దేశంలో వాడు తిరుగుతానో ఇంకో రకంగానో ఇంకో రకంగానో అక్కడ ఉండి ట్యాక్స్ కడతాడు, టూరిస్ట్కి సంబంధించిన డబ్బులు వస్తాయి. అలాంటిది పక్క స్టేట్లో వాడు ఆంధ్రాలో ఉన్నా, యూపీ వాడు ఉన్నా, లేకపోతే బీహార్ వాడు ఉన్నా, కేరళ వాడు ఉన్నా, తమిళనాడు వాడు ఉన్నా, కర్ణాటక వాడు ఉన్నా, ఎవడున్నా సరే ఈ స్టేట్కి ప్రాఫిటే. మరి ఆ స్టేట్లో ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రాఫిటే కాబట్టి మీకు దానికి సంబంధించి వాళ్ళకి హెల్త్ కేర్కి సంబంధించి కూడా చూడాలి. ఎవడన్నా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అసలు స్టాఫ్ అవైలబుల్ లేరు గాంధీ హాస్పిటల్లో. మరి అలాంటి వాటి గురించి చెప్పండి, బొంద పెడతాం, బొంద పెడతాం. అట్లాగే అంటా అంటే ప్రజలు ఏదో రోజు బొంద పెట్టే రోజు వస్తుంది. జాగ్రత్త చూసుకోండి, ఉంటాం మరి.